దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడూ మనము చేసేటువంటి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు అంటే మాట మనం చూసుకున్నట్లయితే, ఇదే యొక్క అధ్యాయంలో మనము కొంచెం పైకి ఎత్తినట్లయితే, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరవై ఒకటో వచనం నుంచి చూసినట్లయితే ఆయనతో సహవాసం చేయాలి, సమాధానం కలిగి ఉండాలి మొదటిది. రెండోది, ఆయన నోటి ఉపదేశమును మనము అనుసరించాలి, ఆయన మాట మనకు హృదయంలో ఉంచుకోవాలి. దాని తర్వాత మనము దేని వైపు తిరిగి మన గుడారంలో నుంచి, అనగా మనకు శరీరంలో నుంచి వెళ్ళి, మన వ్యక్తిగత జీవితంలో నుంచి వెళ్ళి దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రతి క్రియలు, కార్యములు అవన్నీ కూడా, దుర్గములన్నీ కూడా తొలగించి ఆయన యొక్క పరీక్షకు మనం లోబడిన వారమే. ఆ పరీక్షలో నిలబడి శ్రమకు, ఇరుకుకు, ఇబ్బందులకు, వ్యాధులకు, బాధలకు మనం నిలిచి ఉంటే ఆ పరీక్షలో అప్పుడు ఏం చేస్తారంటే దేవుడు నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తాడు. నీ వైపు తన ముఖమును దేవుడు తిప్పుతాడు. వెంటనే నువ్వు చేసేటువంటి ప్రతి ప్రార్థన కూడా గొప్ప జవాబు కలుగుతూ ఉంటుంది. ఆ ప్రార్థన విన్న తర్వాత, నువ్వు మేలు పొందుకున్న తర్వాత నువ్వు ఏదేది దేవునికి చెల్లించాలనుకుంటా ఉన్నావో అవన్నీ కూడా నువ్వు చెల్లించడానికి అవకాశంగా ఉంటుంది. అనేకమైన దైవచనలు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ప్రార్థన చేయగా దేవుడు ఆలకించను, వాగ్దానం చేస్తాడు దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు అని. ఆపత్కాలం మొరపెట్టము, నిన్ను ఉత్తరమిచ్చదని చెప్పేసి. నువ్వు ప్రార్థన చేయగా నీ మనవి ఆలకించదను, సీన్లో చెల్లి నిన్ను విడిపించదను, నీకు సహాయం వచ్చునని ఎన్నో సందర్భములు బట్టి ఆయా మాటలు ఉన్నవి. అవన్నీ నిజము. నిజంగా మన దేవుని ఆపత్కాలం మొరపెడితే మనకు దేవుడు ఉత్తరం ఇస్తాడు. కానీ అది ఆపత్కాలము, అది చాలా గుర్తుపెట్టుకోవాలి మనము. ఎమర్జెన్సీ లైఫ్లో ఎమర్జెన్సీ కొన్ని సందర్భాల్లో మాత్రమే వస్తుంది. ఆ వాగ్దానం అప్పుడు పనిచేస్తుంది.
కానీ మన లైఫ్లో స్టెబిలిటీగా, స్థిరంగా మనం దీవించబడాలి అంటే, దీని యొక్క కృప మనపై మెండుగా ఉండాలంటే, ఆయన కనుదృష్టి మనపై మెండుగా ఉండాలంటే మొట్టమొదటిగా మనకు ఆయనకు సమాధానం ఉండాలి. ఈ లోకంలో మనుషులకున్న మనకు సమాధానం లేకపోతేనే హృదయం అంతా వెలితిగా ఉంటుంది, అసంకుచితంగా ఉంటుంది. వారు కనబడినప్పుడు, వారితో కలిసి ప్రయాణం చేసినప్పుడు, లేదా ఏదన్నా ఫంక్షన్లో తారసపడినప్పుడు, లేదా ఇంకేదో ప్రార్థన కూడికలో తారసపడినప్పుడు ఒకరి ముఖలొకరు చూసేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. సమాధానం లేనటువంటి జీవితం అంటే ఒక మనిషికి మనకు సమాధానం లేకపోతేనే అక్కడ ఉండేటువంటి పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండడం లేదు. వ్యతిరేకత, నష్టము, అవమానము, నింద జరుగుతూ ఉంది. మరి దేవుడితో మనకు సమాధానం అనేది లేకపోతే మన జీవితం ఏ రీతిగా ఉంటుంది? ఆయన దగ్గర నుంచి వచ్చే ఇవి వస్తుందంటారా? లేదు, రాదు, కష్టం. ఇప్పుడు మన ఈ లోకంలో ఎవరికైనా అసమాధానం కలిగిన వారైతే వారి యొద్ద నుంచి మనకి ఏది కూడా రాదు. వారంత శత్రువులు అయినప్పుడు కూడా మనకు కష్టం వచ్చిందంటే అయ్యో ఇట్లా జరిగిందా అని చెప్పేసి అంటారు. దేవుడు కూడా అలాగే అంటాడు, కొంచెం ప్రేమ ఎక్కువ చూపెడతాడు కావచ్చు. కానీ సమాధానం లేకపోతే అది చాలా కష్టం. ఇంకొక యెషయా గ్రంథంలో దేవుడు సెలవిస్తాడు, ఇలాంటి వారికి అందరికీ కూడా, అంటే సమాధానం లేని వారందరికీ కూడా దేవుడు సమీపస్తుడిగా ఉండి దూరస్తులకును సమీపస్తులకును దేవుడు సమాధానము సమాధానం అని చెప్పి వారిలో కృతజ్ఞత భావం పుట్టించుచు వచ్చుచున్నాడు అని. ఆయన ప్రేమ ఎట్లాంటిదంటే మనం సమాధానంగా లేకపోయినప్పటికీ కూడా మన యొద్దకు తన సమాధానాన్ని నడిపిస్తూ ఉంటాడు. నిన్నటి దినం చూసుకున్నాం కదా, సమాధానం లేదు చిన్న కుమారుడికి, తండ్రిని విడిచి దూరంగా వెళ్ళిపోయాడు. కానీ ఉన్న పరిస్థితుల రీత్యా సమాధాన పడేటువంటి హృదయమును దేవుడు వారికి అనుగ్రహించినాడు. ఆ మేలును తండ్రి యొద్ద నుంచి ప్రేమ పొందుకున్న తర్వాత ఒక కుమారుడికి ఎంత కృతజ్ఞత జీవం ఉంటుంది. ఆ కృతజ్ఞత భావం పుట్టించడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉంటాడు. ఆయన ప్రేమ ఆ రీతికి దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు దేవునికి మనకు సమాధానము లేకపోతే మన ప్రార్థనలు అంగీకరించబడవు. నీ భూలోకంలో ఈ ప్రతి చేసే ప్రతి ప్రార్థన ఆలకించబడాలి అంటే నిశ్చయముగా దీనికి మాట సెలవిస్తాను, దారిలో ఉండంగానే త్వరగా వెళ్ళి ఎక్కడైతే నీకు సమాధానం లేదో వారితో నువ్వు సమాధాన పడాలి అని దీని యొక్క లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి.
సెలవిస్తూ ఉన్నాయి. ఆ సమాధానం అనేది లేకపోతే మన ప్రార్థనలకు జవాబు రాదు. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితులు రీత్యా, ఇప్పుడున్న కాలం రీత్యా చెప్పలేని పరిస్థితులు కావచ్చు, చేయలేని పరిస్థితులు కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాలు ఆ రీతిగా ఉంటాయి. అలాంటి సమయంలో దేవునికి ఆ ప్రార్థన చేయి, అయ్యా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నానయ్యా, కష్టతరంగా ఉందయ్యా, దయతో నన్ను క్షమించండి అయ్యా, నేను వారిని నా హృదయపూర్వకంగా నేను క్షమిస్తూ ఉంటున్నానయ్యా, వారు నాకు తారసపడినప్పుడు నేను దాని విషయంలో పశ్చాత్తాపంతో వారితో సమాధాన పడతానయ్యా, అంతవరకు ప్రభా నీకు కృప నీకు కటాక్షం నాపై ఉంచయ్యా అని మనం ఆ ప్రార్థన ప్రార్థనా గదిలో ఆ ఎవరితో అయితే మన సమాధానం లేదో వారి విషయంలో మనం ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు కృపామయుడు, కరుణామయుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా నీకు ప్రార్థన ఆలకించి నీ కొరకు సమయమును సిద్ధపరిచి వారితో సమాధాన పడటకు అవకాశం ఇచ్చే చక్కని దేవుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాక ఇంకేం చేయాలంటే సమాధాన పడిన తర్వాత ఆయన మాటలన్నీ కూడా మనం వినాలంట, దాని ప్రకారంగా నడుచుకోవాలంట. దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉన్నది? ఆజ్ఞ అతిక్రమమే పాపము. ప్రార్థన చేయకపోవడం కావచ్చు, సమాధాన పడకపోవడం కావచ్చు, వాక్యం ధ్యానించకపోవడం కావచ్చు, సహవాసంలో లేకపోవడం కావచ్చు, మందిరంలో రాకపోవడం కావచ్చు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించకపోవడం కావచ్చు, అనేతే మనకు ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడో ఆ ఆజ్ఞలన్నింటినీ కూడా మనము తప్పకుండా పాటించేవారుగా ఉండాలి. అట్లీస్ట్ దాన్ని ప్రయత్నమైన చేసే విధంగా మనం ఉండాలి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడను. ఆ ప్రయాస మనలో కనిపించినప్పుడు ఖచ్చితంగా తగిన ప్రతిఫలం మనం చూస్తూ ఉంటాం. ప్రయాసము లేకుండా ప్రతిఫలం పొందడం చాలా కష్టం, చాలా కష్టం. ద్వితీయోపదేశకాండలో చూస్తాం మనం ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఎన్ని దీవెనలు ఎన్ని ఎన్ని ఆశీర్వాదములు ఉన్నాయో. నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలు కూడా చూస్తాం మనము. దేవుని యందు భయభక్తులకు జీవిస్తే ఏ రీతిగా ఆశీర్వాదములు ఉన్నాయో. ఆయన వాక్యంలో అనుసరిస్తూ ముందుకు సాగుతున్నప్పుడు ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదములు ఉన్నాయి. కానీ దాని ప్రకారంగా మనం జీవించలేకపోతా ఉన్నాము. కొద్దిపాటి దీవెనకే మనకు చాలు అనుకుంటాం. ఎందుకు మన చిత్తులు కష్టాలు నష్టాలు ఇంకా ఎక్కువైపోతా ఉన్నాయంటే ఆయన వాక్యం హృదయంలో పెట్టుకుని దాని ప్రకారంగా జీవించలేకపోతున్నామేమో. సమాధానం ఉన్నప్పుడు కూడా ఒకవేళ సమాధానం లేక ఇంకా ఎదురు లేకపోతే అది బహు భయంకరం. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆయన మాటలు విని మన హృదయంలో వాటి పెట్టుకుని దాని వైపు తిరిగి ఏం చేయాలా? వాక్యము సరైన వాక్యం మనకు బోధించబడినప్పుడు, అయ్యా నిజంగా నా దాంట్లో ఈ లోపములు ఉన్నాయ్యా, ఈ లోపములు నాలో నుంచి నేను తొలగించి వేసుకుంటా ఉన్నాను, నేను పరిశుభ్రం చేసుకుంటాను, మరలా దాన్ని నాకు అంటనివ్వను అని మనలో ఉన్నటువంటి దుర్మార్గత, అవిధేయత, అవిశ్వాసము, ప్రార్థన లేని జీవితము, వాక్యం పఠించలేనటువంటి జీవితము, ఇతరులను ప్రేమించలేనటువంటి జీవితము, తగ్గింపు, వినయము, విధేయత, ఇవన్నీ ఏది కూడా లేనప్పుడు మనం ఏం చేయాలంటే స్వతంత్రించుకోవాలి.
ఏదైతే దేనికి వ్యతిరేకత ఉన్నదో, దుర్మార్గత ఉన్నదో, అవిధేయత, అవిశ్వాసం ఇలాంటివి అవన్నిటిని కూడా తొలగించి వేసుకుని విశ్వాసపూరితమైన జీవితం, ప్రభు యోగ్యమైనటువంటి చక్కని జీవితమును, పరిశుద్ధత కలిగినటువంటి జీవితము. దేవుడు ఎంత పాపినైనా క్షమించే దేవుడుగా ఉన్నాడు ఆయన. చూడండి దైవజనమ, వ్యభిచారం చేత పట్టబడ్డ స్త్రీని దేవుడు క్షమించి వేసి ఉన్నాడు. సమరయ పట్టణంలో అనేకులని వివాహం చేసుకొని ప్రస్తుతం కూడా ఇంకొకరితో ఉంటున్నటువంటి ఆ స్త్రీని కూడా దేవుడు క్షమించి వేసి ఉన్నాడు. దేవుడు క్షమిస్తే చాలు, మనుషులు క్షమించవలసిన అవసరం లేదు. నువ్వు దేవుని దగ్గర నమ్మకంగా ఉంటే చాలు. నీకున్న వ్యతిరేకమైన అంటే నీకున్నటువంటి పరిస్థితి అనేకులు గమనించకపోవచ్చు, కానీ గమనించే దేవుడు ఒకడు ఉన్నారు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. నినివే పట్టణ ప్రజలు వారి ప్రవర్తన చక్కదిద్దుకోవడము దేవుడు చూశాడు, మనుషులు చూడలేదు, యోనా చూడలేదు. ఆహాబు తన జీవితాన్ని మార్చుకున్నట్లుగా ఆ ప్రవర్తనను దేవుడు చూచాడు, ఏలియా చూడలేదు. అక్కడ దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు చూస్తే నీ స్థితి మార్చివేయబడుతుంది. నీ శరీరంలో, వ్యక్తిగత జీవితంలో ఏదైతే పాప రోత జీవితం ఉందో అది తొలగించి వేయబడిందని, అది మార్పు చెందింది అని, చక్కగా ప్రవర్తిస్తున్నారని దేవుడు చూస్తే నీ జీవిత స్థితిగతులు మార్చివేయబడతాయి. మనుషుల ముందు నిరూపించుకోవాల్సిన అవసరత లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన శరీరంలో నుంచి, మన వ్యక్తిగత జీవితంలో నుంచి ఆ వ్యతిరేకమైన క్రియలు తొలగించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఎంతవరకు మీరు నిలబడగలుగుతారు? కష్టంలో, శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో, వేదనలో, బాధలో, నిందలు, అవమానములు, ఇవన్నీ కూడా ఉపద్రవములు నీ మీదకి ముంచుకెత్తు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ బయలుదేరినమ్మా నీతిమంతుడు, మొన్నదాకా పాపం చేయలేదా, ఇక ఇప్పుడు పరిశుద్ధంలాగా బట్టలు వేస్తా ఉన్నాడు, పరిశుద్ధంలాగా మందిరం పోతా ఉన్నాడు. ఆ బయలుదేరదమ్మా పరిశుద్ధరాలుగా ప్రార్థన చేస్తాను కొంగేసుకొని మంచిగా బైబుల్ చదువుతూ ఉన్నారు. ఎన్నో సూటిపోటి మాటలు నీ మీదకి దండెత్తి వస్తూ ఉంటాయి. పరీక్ష నీకు సువర్ణము మెరవడానికి ఆ బంగారము పరీక్షకు లోనైనట్లుగా, నీ విశ్వాసము నీ జీవితం మారినట్లుగా ప్రభువు కూడా ఒక పరీక్షలను తీసుకుని వెళ్తాడు. అది ఎన్ని రకాల పరీక్షలైనా కావచ్చు, నీ విశ్వాసం పరీక్ష కావచ్చు, నువ్వు చేసేటువంటి ప్రార్థన నిమిత్తం పరీక్ష కావచ్చు, అది ఏ స్థితి అయినా ఏ పరిస్థితి అయినా కూడా ఆ పరీక్షలో మనం పాస్ అయ్యే విధంగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఆ పరీక్షకు మనం నిలిచిన వారమై దాంట్లో మనము పాస్ అవుతామో అప్పుడు దేవుడు సర్వశక్తుడైన దేవుడు నీ యందు ఆనందించి దేవుని ముఖము నీ వైపు త్రిప్పుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ముఖము ఆయన వైపు త్రిప్పబడతా ఉన్న దేవునికి స్తోత్రం కలుగును. ఎందుకంటే నీకు ఆయనకు అడ్డు ఆటంకాలు ఏది కూడా లేదుగా.
యెషయా గ్రంథంలో సెలవిస్తూ ఉంటాడు దేవుడు, ఇగో నా రక్షింపు నేరకి ఉన్నట్లు నా హస్తము కృష కాలేదు, వీడి నేరకి ఉన్నట్లు నా హస్తము నా నా చెవులు మందము కాలేదు, ఇగో నాకును మీకును మీ దోషాలు మీకు పాపలు అడ్డుగా వచ్చినవని వాగ్దాన ప్రకారంగా ఇంతకాలము మనకు ఆయనకు దేనికి అడ్డంగా ఉన్నాయి. కానీ ఈ ప్రక్రియ ప్రకారముగా ఏది కూడా అడ్డు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని తట్టు మన ముఖము ఎత్తదము, దేవుడు మనల్ని బట్టి బహుగా ఆనందించుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అప్పుడు నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మొక్కుబళ్ళు నీవు చెల్లించదు. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అమ్మాయి. ఈరోజు మన ప్రార్థన అంగీకరించబడడం లేదు అంటే ఒక్కసారి వెనుకకు తిరిగి ఇవన్నీ పరిశీలన చేసుకుందాం. కొంచెం ఓపిక కలిగి, కొంచెము ఆ శ్రమ కలిగి, ఆయన సహనంతో ఆయనతో సహవాసం చేస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు నిశ్చయంగా ముందుగతి రానే వచ్చును. ఆమెన్, ఆమెన్, ఆమెన్. నాకైతే ఈ వాగ్దానం బట్టి నా హృదయం ఎంతో సంతోషిస్తాను. ఈరోజు కొంచెం ఆలస్యమైంది కొన్ని స్థితిగతుల ద్వారా, కానీ అయినను కూడా ఆలస్యం వెనకలు ఒక అద్భుతం దాగి ఉన్నట్లుగా నాకు సెలవిస్తాను. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నాతో కూడా మాట్లాడి ఉన్నాడు. ఏ రీతిగా మన ప్రార్థన అంగీకరించబడుతుంది, దానికి ఎన్ని స్టెప్స్ ఉంటాయి, ఏ రీతిగా మనం ముందుకు వెళ్ళాలి క్లియర్గా తెలియజేసినట్టుగా నా హృదయమునకు దేవుడు ప్రేరేపిస్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు కూడా మీలో అనేకులను కూడా కదిలించి వేసిందని, తెలిపింపజేసిందుకు, కొన్ని కొత్త విషయాలు తెలియజేసిందని నేను నిశ్చయంగా నమ్ముతూ ఉంటాను. ఎందుకనగా మాట్లాడేది మానవుడు కాదులే, కానీ పరిశుద్ధాత్ముడు. దేవునికి స్తోత్రం కలుగును. ఆయన మాట్లాడినప్పుడు హృదయము కదిలించి వేయబడుతుంది. ఆయన మాట్లాడినప్పుడు హృదయము తెప్పిల్లబడుతుంది. ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు హృదయంలో ఒక స్పందన, ఒక ప్రశ్న తలెత్తుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు అవన్నీ నాకు జరుగుతూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు మన ప్రార్థన దేవుడు వినాలి అంటే, దానికి జవాబు మనకు రావాలి అంటే, ఇదిగో ఈ క్రియలు, ఈ ప్రక్రియలు మనం ముందుకు సాగాలి కనుక దాని ప్రకారం మనం ముందుకు వెళ్ళి నిశ్చయంగా మనం చేసే ప్రతి ప్రార్థనను కూడా దేవుని సన్నిధి మనం పొందుకొని ఆయన కొరకు జీవిస్తూ ముందుకు సాగుదాం. దీనికి వాగ్దానం అందరి జీవితంలో ఫలభరితంగా మార్చివేయబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాతో నిశ్చయంగా మాట్లాడే ప్రభు నీకు వందనం తెలియజేస్తున్నా ప్రభా. ఈ వాగ్దాన ప్రకారంగా మా జీవితాలను తండ్రి మేము సరి చేసుకుంటూ ప్రభు ముందుకు సాగుటకు సహాయం తెచ్చాను ప్రభా. ఏమన్నయ్యా, ఇంతకాలం మా తండ్రి మాకు ప్రార్థన జవాబు రాకపోవడానికి గల కారణం ఏంటో మాకు తెలిసిందయ్యా. ఇక పైనుంచి ప్రభు నీతో సహవాసము చేస్తూ మేము ముందుకు సాగాలి. నీ వాక్యం ప్రభా మాకు హృదయంలో పెట్టుకుని దాని ప్రకారంగా మేము జీవించాలి తండ్రి.
మా హృదయంలో ఉన్నటువంటి, మా వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి తండ్రి ప్రతి అవిధేయతను, ప్రతి తప్పును తండ్రి, ప్రతి తప్పుడు మార్గంలో యావత్తు నీకు అవిధేయకరమైన ప్రతి క్రియను, కార్యములన్నీ కూడా నా తండ్రి మేము తొలగించి వేసుకుని తండ్రి మమ్మల్ని తండ్రి శుద్ధి చేసుకుని ప్రభువా, ఈ లోకంలో నుండి తండ్రి వచ్చే ప్రతి నిందలకు, అవమానాలకు నా తండ్రి, ప్రతి పరీక్షకు నా ప్రభు మేము లోనై నా ప్రభు తండ్రి దానిలో మేము పాస్ అయిపోయి నా ప్రభువా ముందుకు సాగాలి ప్రభు. నీవు మా యందు ఆనందించాలి ప్రభా. మా ముక్కుల ప్రభ నీ వైపు ఎత్తాలి తండ్రి. నీకు స్తోత్రం తెలియజేసి తండ్రి. సమాధానపూర్వకమైనటువంటి తల మేము ఎత్తాలి ప్రభు. అయ్యా నేను పాస్ అయ్యానయ్యా, నువ్వు పెట్టిన పరీక్ష అన్నిట్లో కూడా నాకు ఈ ప్రార్థన చేస్తా ఉన్నా, నాకు ఇది అక్కరగా ఉంది, అవసరతగా ఉంది అయ్యా, నా బిడ్డ కోసం నేను ప్రార్థన చేస్తాను, నా కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తాను, నాకున్నటువంటి అక్కర అవసరాల కోసం ప్రార్థిస్తున్నాను, గర్భఫలం కోసం ప్రార్థన చేస్తా ఉన్నాను అయ్యా, వివాహ సంబంధం కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను అయ్యా, అయ్యా మంచి ఉద్యోగం కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను, నాకు నా కుటుంబం కట్టుకుంటే ప్రార్థన చేస్తాను తను, ఇగో స్థలాల కోసం నేను ప్రార్థన చేస్తుంటున్నాను, ఆయుష్ ఆయురారోగ్యం కొరకు ప్రార్థన చేస్తాను తను, మరణ పడకలో నేనున్నాయ్యా, ఇగో నేను దీని కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను అన్నప్పుడు ఆయన నీ ప్రార్థన అంగీకరించను. ఆమేన్. దేవా నువ్వెంత గొప్పవాడవు తండ్రి, నీకు స్తోత్రం తెలియజేస్తుంటున్నానయ్యా. నీ కృపతో నీ విజ్ఞాపకం నీ ప్రజలతో నువ్వు మాట్లాడుతున్న విధానమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్న ప్రభు. ఇటు వాగ్దానము తండ్రి ఇప్పుడు ఎన్నైతే మీ అంశములు తండ్రి ఎత్తిపట్టిన ప్రభు, ప్రతి అంశము తండ్రి వారి జీవితాలు నెరవేర్చబడాలి ప్రభు. కోర్టు కేసులను వారు విడిపించి వేయబడాలి ప్రభువ. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది, దీవెన, ఆశీర్వాదం, అభివృద్ధి చేత నా ప్రభు నీవే నింపిన అతని ఆధ్యాత్మిక స్థితి నా తండ్రి బహుమేలు కరముగా నా ప్రభు నీవే మలిచి ప్రభు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాద కారణంగా నా ప్రభు నీ ప్రియులు నీవే నిలబెట్టి మహిమ పొందాల్సిందిగా ఆర్పిస్తూ ఇట్టి పరిశ్రమ కూడా నా ప్రభు ఎత్తిపట్టవలసిందిగా ప్రార్థన చేస్తాను. ఈ సంఘం యావత్తుకు నాకు నీ మాటలు వింటే ప్రతి ఒక్కరిని కూడా నా తను వినబోతున్న ప్రతి ఒక్కరిని కూడా నా హస్తాలకు అప్పేయకుంటూ యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు కొంచెం అప్డేట్ అది అప్లోడ్ చేయడం కొంచెం ఆలస్యమైంది. దయతో కొంచెము సహకరించండి, దీని కొరకు ప్రార్థన చేయండి. కొన్ని ఆటంకాలు ఉన్నవి, దేవుడిని తొలగించి వేసి అద్భుత రీతిగా తన పరిచయం ముందు సాగుటకు సహాయం తెచ్చలాగా ఆ ప్రార్థన తెలియజేస్తూ ఉంటున్నాము. Thank.